ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ నాలుగవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక దూరమైన ఒక బంధం మళ్ళీ అయితే దగ్గర కాబోతుంది. కనుక మీకు గ్రహస్థితులు అనేవి ఈ రోజున అయితే ఇలాగా అయితే ఉండబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా ఉండటం వల్ల వీరికి ఎలాంటి మార్పులు చేర్పులు వీరి జీవితంలో అయితే ఈ రోజున వీరికి ఎలా జరగబోతుంది అనే పూర్తి విషయాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి సాధారణమైనటువంటి రోజులు వీరికి ఉన్నటువంటి దానికంటే కూడా ఈ సమయంలో అయితే ఉండే ప్రతిఫలం చాలా అద్భుతమైనది. ఈ సమయంలో వీరికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి శుభప్రదమైనటువంటి సమయం ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ రోజున అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి గ్రహాలు అనుకూలించి వీరి జీవితంలోకి ఒక కొత్త వెలుగు అయితే రాబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాల అనుకూలత చాలా చాలా ఎక్కువగా ఉంది. అంతేకాదు వీరికి ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా సరే తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అనేటివి పొందుతారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ ఎన్నో రకాలైనటువంటి చెడు శక్తులు ఉన్నప్పటికీ కూడా వీరికంటూ ఒక కష్టం ఉన్నా ఏది ఉన్నా సరే ఒక ధైర్యం అనేది ఉంటుంది. వీరు కష్టపడి సాధించగలిగే సంపాదించుకోగలిగినటువంటి ఒక నమ్మకంతోనే ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు చాలా వరకు ఎదుటి వ్యక్తులను నమ్మి మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరు అతి మంచితనమే వీరికి ఎంతో చెడుగా మారుతుంది. అతిగా మంచి చెయ్యాలి అనేటువంటి ఆలోచన, అతి మంచితనం అనేది వీరిని అయితే బాధ పెడుతూ ఉంటుంది. వీరిని మోసపోయేలాగా చేస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు వీక్ అయిపో పాయింట్ ఏమిటంటే ఎవరైనా సరే కోపంతో మంచి చెప్పినా వినరు, కానీ ప్రేమతో ఎంత చెడు చెప్పినా సరే వింటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక వీరు అలా వీక్ పాయింట్ అనేది ఉంటుంది. అందువలన వీరిని వీరి మనసుని గెలుచుకోవాలి అంటే ప్రేమతో మాట్లాడాలి. వీరు ధన ధాన్యాలకి లొంగరు. అలాంటి అలానే అటెన్ అటువంటి అపోహలకి అంటే ఏది చెప్పినా కానీ వినరు. కానీ ప్రేమ ఒకటి ఉంటేనే ఖచ్చితంగా కూడా వింటారు. అలా వీరు కొన్నిసార్లు వీరి యొక్క అతి మంచితనం అనేది వీరిని మోసం చేసేలాగా, మోసపోయేలాగా వీరికి మోసపోతూ అయితే ఉంటారు. అతిగా మంచితనం ఎదుటి వ్యక్తులకి ఏమనుకుంటారు, వారు బాధపడతారో ఏమో అని చెప్పేసి ఎదుటి వ్యక్తులకి లోపం ఉన్నా సరే దానిని బయట పెట్టరు. ఎదుటి వ్యక్తులను వారి మాటలతో, చేతులతో చిన్నగా కూడా నొప్పించారు. ఇలా వీరి యొక్క అతి మంచితనం అనేది వీరిని చాలా రకాలుగా సమస్యలను కూడా ఇరికిస్తూ ఉంటుంది. ఎదుటి వ్యక్తులు అంటే వారి గురించి పూర్తిగా తెలిసిన వీరు వారి చేతిలో మోసపోతూ ఉంటారు. తెలిసినా మోసపోతూ ఉంటారు కూడా. తెలిసినా సరే కానీ వారిని ఏమి కూడా అనరు. అంటే వీరి అతి యొక్క మంచితనం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. మోసపోయినా కానీ లైట్గా తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పెరిగారు. జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎంతగానో శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి జాలి గుణాన్ని కలిగి ఉంటారు. నలుగురికి సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి కోసం ఎంత త్యాగానైనా చేస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు. ఇక దానివల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా వీరు ఫేర్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏది చేయాలనిపిస్తే వీరికి ఏది తోస్తే అది మాత్రమే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది మాత్రం వీరు అస్సలు చెయ్యరు. ఇక వీరికి మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ నిర్ణయాలైనా తీసుకుంటూ ఉంటారు. అలాగే వీరికి విలువ లేని చోట అస్సలు కూడా ఒక నిమిషం కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. వీరిని ఎవరినైతే ఎగతాళి చేస్తారో అస్సలు ఊరుకోరు. వీరికి గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్దవారి దగ్గర కూడా వీరు అస్సలు భయపడరు. అలాగే వీరు ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు తగ్గరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరికి పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా అయితే ఉండవు.
చిన్న వయసు నుంచి వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇక దానివల్ల వీరు ఎన్నో కుటుంబం కోసం త్యాగాలు అనేవి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు మంచి స్వభావాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ నాలుగవ తేదీన ఈ రోజున అయితే మీకు గ్రహాలు అనేవి మీకు మిశ్రమ ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే విడిపోయిన ఒక బంధం అనేది మళ్ళీ అయితే దగ్గర కాబోతుంది. గతంలో మీకు దూరమైన ఒక బంధం ఈ సమయంలో అయితే దగ్గర అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు గోచర ఫలితాలు మీకు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపార పరంగా, వృత్తిపరంగా మీకు చాలా అనుకూలంగా సమయం అని చెప్పుకోవచ్చు. ఇక మంచి లాభాలు రావటం అనేది జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో అంతకు మించి అధిక లాభాలు అయితే పొందుతారు. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. వ్యాపార దిన దినంగా అభివృద్ధి బాటలో అయితే నడుస్తుంది. ఈ సమయంలో వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ సమయంలో అయితే విద్యార్థులకు మీరు ఎంత కష్టపడతారో అంత రెట్టింపు ఫలితాలు అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే రాశి వారికి ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో అయితే గతంలో ఉన్న అపార్థాల కారణంగా గతంలో ఉన్న ఇబ్బందులు తగ్గుతాయి. ఒకరినొకరు పూర్తిగా మనసు విప్పి మాట్లాడుకోవడం వల్ల మీ బంధం అనేది మరింత దగ్గరవుతుంది. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా అయితే ఈ యొక్క మేష రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. వారి మీరు ఆనందంగా అయితే గడుపు.